Bigg Boss హౌస్లో నాలుగో వారం పవరాస్త్రాన్ని పొందేందుకు బిగ్ బాస్ బీబీ హౌస్గా మార్చేశాడు. మొదటి ఘట్టానికి వెళ్లే ముందు ఇక్కడ మెయిన్ హక్కులుగా నిర్ణయించడం జరిగింది. శోభా శెట్టి, సందీప్, శివాజీ వీళ్ళు ముగ్గురు కంటెండర్స్ కావడంతో వీళ్ళని మెప్పించి వాళ్ళ దగ్గర ఉన్న కాయిన్స్ని పట్టుకొని ఎవరు హైయెస్ట్గా ఉంటారో వాళ్ళు నెక్స్ట్ ఘట్టంకి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇందులో సందర్భంగానే బిగ్ బాస్ అయితే మొదటి టాస్క్ని ఇవ్వడం జరుగుతుంది. బజర్ని ఎదురుగా పెడతారు. ఇలా పార్టిసిపేట్ చేస్తున్న కంటెస్టెంట్స్ అందరినీ లైన్గా నిల్చోబెట్టి బజర్ మోగేసరికి ఎవరు మొదటగా ప్రెస్ చేస్తారో వాళ్ళకే బీబీ కాయిన్స్ ఎక్కువగా దక్కే అవకాశం ఉంటుందంటూ చెప్పుకుంటూ రావడంతో పరిగెత్తుకొని ప్రిన్స్, అమర్దీప్ అలానే శుభశ్రీ వీరందరూ వెళ్తారు. అక్కడ అమర్దీప్ అయితే ప్రిన్స్ని తోసి బజర్ మోగించడం జరుగుతుంది. శుభశ్రీ వెంటనే బజర్ నేను నొక్కా అంటూ అరుస్తుంది. లేదు, కెమెరాస్ అన్నీ ఇక్కడ ఉన్నాయి, ఎవరు నొక్కారో కెమెరాసే చెప్తాయంటూ అమర్దీప్ అంటాడు. మరొక వైపు ప్రిన్స్కి ఏదో గాయం తగిలినట్లు పడిపోయి ఉంటాడు. అది చూసి శుభశ్రీ దగ్గరికి వెళ్తూ ఉండగా శివాజీ అయితే తనకేం కాలేదు, పర్లేదని చెప్తాడు.